దైవం కన్నా కర్మే గొప్పది అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. శిథిలత లేని భక్తి నతిసేయుదు వేల్పులకు ఆ సుపర్వులు విధివశవర్తులు ఆ విధియు విశ్రుత కర్మ ఫలప్రదాత అయ్యధిక ఫలంబు కర్మవశము అట్లగుటం పని ఏమి వారిచే విధికధికంబు కర్మమని వేమరు మ్రొక్కి భజింతు కర్మము. ఆ దేవతలకు అత్యంత భక్తిపూర్వక నమస్కారము. దేవతలు కూడా ఆ పాడు దైవానికి లోబడిన వారే కనుక వారికి నమస్కరిస్తాను. ఆ దైవము కూడా కర్మానుసారమే ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలము కూడా కర్మాధీనమే కనుక దేవతలతోనూ దైవముతోనూ నాకు ఏమి పని? విధి కన్నా కర్మమే గొప్పది కనుక ఆ కర్మకే నమస్కరించి సేవిస్తాను. ఇంతకు ముందుకు దైవ పద్ధతిలో సర్వము దైవాధీనమే అన్న అంశాన్ని చక్కగా వివరించడం జరిగింది. కానీ ఆ దైవము కూడా కర్మాధీనమే అని కర్మ ప్రాధాన్యాన్ని ఈ పద్యంలో వివరిస్తున్నాడు. అన్నిటికన్నా విధి గొప్పది. చివరికి దేవతలు కూడా విధికి లోబడిన వారే. ఆ విధి కూడా మనము చేసుకున్న కర్మఫలానుసారంగానే ఫలితాన్ని ఇస్తుంది. కనుక ప్రతి మానవుడు తాను చేసుకున్నటువంటి కర్మల ఫలితాన్నే అనుభవిస్తాడు. అంటే తాను అనుభవించే మంచి చెడు ఫలితాలు తాను చేసుకున్నటువంటి కర్మ ఫలితాన్ని బట్టే ఉన్నప్పుడు ఇక దేవతలను ఆశ్రయించడంలో ఫలితము లేదు. అంటే విధి కన్నా కర్మమే గొప్పది అన్నమాట. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.